ఎందుకు అంటే ఈ నేల జగద్గురుడు నయాడినటువంటి నేల రామకృష్ణాద్యవతారాల్లో మత్స్య కూర్మవరా ఇత్యాది అవతారాలలో ఈ నేల మీదకి వచ్చినటువంటి భగవానుడు తన కర్తవ్యాన్ని నిర్వర్తించి తాను వచ్చినటువంటి కార్యం నెరవేరగాని ఆ శరీరాన్ని కుదిరి కానీ వీరబ్రహ్మేంద్ర స్వామిగా ఈ నేల మేరకు వచ్చినటువంటి స్వామి తన కర్తవ్యం కలియుగాంతం వరకు పూర్తి కాలేదు పూర్తి కాదు ఎందుకంటే కలియుగాంతం వరకు తాను చేయవలసినటువంటి పని ఉంది అని చెప్పి స్వామి చెప్పారు మాన్యమైన పల్లెలో స్థిర నివాస మీరు పరచుకుంటే కుడి ఇంటి సా గోవిందమాంబతో కాళికాంబ హంస కాళికాంబ స్వామి సాక్షాత్తు అక్కడ అధివసించి ఉన్నాడు భగవంతుడు ఒక ఫోటో రూపంలోనో విగ్రహ రూపంలోనో మరొక రూపంలోనో మనం చూస్తాం కానివ్వండి సజీవంగా దేహదారిగా కూర్చొని ఉన్నటువంటి అవతారం వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి అవతారం సజీవ సమాధి అనేటువంటి మాట బ్రహ్మంగారికి పూర్వము దాదాపుగా విని ఉండం గారు సజీవ సమాధిలోకి ప్రవేశించిన తర్వాత పూలక వెళ్ళినటువంటి సిద్ధయ్య తిరిగి వచ్చి నీవు లేని బ్రతుకు నాకెందుకయ్యా ఈ దేహాన్ని వదిలిపెడతాను అని చెప్పి దేహ త్యాగానికి సిద్ధమైనప్పుడు తానే సమా తొలగించుకుని బయటకు వచ్చి అనుగ్రహించాడు ఆశీర్వదించాడు ఆ రోజు వెళ్ళినప్పుడు కుంభవృష్టి బీచాయట నాటి నుండి నేటి వరకు కూడా బ్రహ్మంగారి ఆరాధన అంటే ఒక వానైనా పడుతుంది ఒక గాలైనా తీస్తుంది మన అందరికీ కూడా ఈ అనుభవం ఆయన పరీక్షిస్తాడు డిపోనివ్వడు సిద్ధయ్య లాగనే పడిపోతున్నాడు అనుకున్నప్పుడు చేయి పట్టుకుని నిలబడతాడు తానే బయటకు వచ్చాడు తన నియమానికి వ్యతిరేకంగా తాను బయటకు వచ్చి సిద్ధయ్యని అనుగ్రహించాడు తన చిత్రాలైనటువంటి బలజ్ఞానాన్ని సిఖాముద్రికను యోగదండాన్ని ఇవ్వ ఎండి పెట్టాన్ని ఇవన్నీ కూడా సిద్ధయ్యకి అనుగ్రహించాడు కొన్ని సంవత్సరాల తర్వాత కోతులూరయ్య స్వాముల వారు దేశాదనం చేస్తూ ఉన్నప్పుడు ఇంత కాలము సమాధిలో ఉన్నటువంటి ఆయన ఇంకా ఉంటారా రాముడిగా వచ్చినప్పుడే లేడు కృష్ణుడిగా వచ్చినప్పుడే లేడు మీరు బ్రహ్మేంద్రుడు ఇంకా సతీమంగా ఉంటారా మీ పిచ్చి అని లోకులు మాట్లాడుకునేటువంటి మాటలకు ఆయన నొచ్చుకుని స్వామి తత్వం వీళ్ళందరికీ అర్థం కావాలనేటువంటి ఉద్దేశంతో వచ్చి సమాధి పథకాన్ని పలకించాడు తెలుసా సమాధిలో ఉన్నటువంటి స్వామి బయటకు వచ్చి పోత్రూరైని శించాడు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేయమని ఆదేశించాడు ప్రతి వారికి నువ్వు మాటలతో సమాధానం చెప్పలేవు ముఖ్యమైనటువంటి పని చేశావు కాబట్టి నువ్వు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేయమన్నాడు శిష్యుడైనటువంటి సిద్ధయ్య ఆర్తితో పిలిస్తే తనందరూ తాను బయటకు వచ్చినటువంటి బ్రహ్మయ్య సాక్షాత్ కుమారుడే లో తెలియచేయాలని ప్రయత్నం చేస్తే మందలించాడు బ్రహ్మంగారి యొక్క మనస్తత్వము భక్తితో భిస్తే మధ్యలో ఉన్నటువంటి బండ ఒక్కటే అడ్డం అది తప్పుకుంటుంది ఆయనకి మనకి ఒక అనుసంధానం ఏర్పడుతుంది ఆయన ఆస్తిస్సులు మన మీద వేసుకుంటాయి నెల్లూరు దగ్గర గొరగమూడి వెంకయ్య స్వామి అని చెప్పి ఒక అవధూత ఉండేవారు ఆయన్ని ఎవరో అడిగారట దేవుణ్ణి చూడాలంటే ఏమి చెయ్యాలి స్వామి అని ఆయన చెప్పినటువంటి సమాధానం ఏమిటి అంటే బ్రహ్మంగారి చరిత్ర చదివితే కనపడతాడు కదయ్యా అని చెప్పేవాడట ఈ రోజున సాక్షాత్తు జేజి నాయన నరగారినటువంటి ఈ నేల మీద ఈరోజు మాతృమూర్తులంటే ఆయనకి అమితమైనటువంటి ప్రేమ మొదటి పద్యం సప్తశతిలో అతిథి సర్వ సృష్టి కాధారమని రూపు సుదటి మూలమని యజస్సు కూడా ఇంటి మూలమని రుక్ రెండు అని మొదలుపెట్టినటువంటి స్వామి ఒక మాట అంటారు నిన్ను చూడబోరు నిపు పసిపాప మరయగలడు మించు అంటారు జగన్మాత ఒక్కసారి ఆమె శరీరంలో ఒక పులకరింత కలుగుతుంది నా బిడ్డ నన్ను తలుచుకున్నాడు నా బిడ్డ నన్ను తలుచుకుంది ఎక్కడ వెళదాం ఏమి అవసరం వచ్చిందో అని అయితే అమ్మని పిలవాలి అంటే అమ్మ రావాలి అంటే భగవంతుడు పురుషుడైనా స్త్రీ అయినా ఆయన హృదయం మాత్రం మాతృ హృదయం తల్లి పోషించినట్లుగా తల్లి ప్రేమించినట్లుగా తల్లి లాలించినట్లుగా భగవంతుడు లానిస్తాడు పోషిస్తాడు అనుగ్రహిస్తాడు పరిగెత్తుకుని వస్తాడు మన దగ్గర ఉండవలసినటువంటి అర్హత ఏమిటి అంటే నా మంత్రం మో యంత్రం పి నే స్థుతి మహో నం ధ్యానం తదపిచ స్థుతి కదా పరం పరంజానీ మాట వదనుసలనం క్లేశహరణం అంటారు నాకు మంత్రము తెలియదు తంత్రము తెలియదు అమ్మా నాకు ఏమీ తెలియదు చివరికి నీ దగ్గర ఎలా ఏడవాలో కూడా తెలియదు నాకు తెలిసింది ఒక్కటే అమ్మ చేయి పట్టుకుని నడవటం అమ్మ అడుగులో అడుగు వేసుకుంటూ నడవటం నీ చేయి పట్టుకుంటే నువ్వే రక్షిస్తావు భగవంతుని చేయి పట్టుకుని నడవగలిగితే గురువు చేయి పట్టుకుని నడవగలిగితే అన్ని ఆయనే చూసుకుంటారు ఆ మాట ఆయన స్పష్టంగా చెప్పారు నన్ను ఆశ్రయించిన వారి సకల బాధ్యతను నేనే నిర్వహిస్తును అని అభయమిచ్చారు కోతులూరి వారి భక్తులు జ్యోతిష్వరూపుల భరోసా ఇచ్చారు నన్ను ఆశ్రయించిన వాళ్ళు మూడు వేల చేస్తారు అని చెప్పి దీవించారు కాబట్టి మనం ఆయన పాదాలు పట్టుకోగలిగితే చాలు మన జన్మ అవుతుంది మనం వ్యక్తుల వ్యక్తులలాగా పసితనానికి కల్మషం లేదు మా గురుదేవులు అనేవాడు ఎక్కువ కాలం బ్రతకాలంటే పసిపిల్లల మధ్యలో ఉండాలి పచ్చటి మొక్క 何だろうな。 కల్మశం లేనటువంటి హృదయంతో భగవంతుని దగ్గర కూర్చుంటే ఆయన అనుగ్రహం కలుగుతుంది జయజిన ఆయన మన కోసం అక్కడ కూర్చొని ఉన్నాడు చెప్పలే వెంటనకేళ్ళు తత్వంలో చివరి మాట ఏం చెప్తాడు అంటే వీర భోగ వసంతరాయలు వారు వస్తారు నేను భక్తాభిషిక్తుని చేస్తాను ఏడు జీవులు ఏకం చేసి పాలిస్తాడు భారతాన్ని కేంద్రం చేసుకొని ప్రపంచాన్ని శాసించేటువంటి స్థితి వస్తుంది ఆ కలియుగాంతంలో నేను బయటికి వస్తాను అన్నాడు నా భక్తులందరినీ సంరక్షించుకుంటాను అన్నాడు అచ్చమ్మ ఆ రోజు ఇచ్చినటువంటి రాజ్య సంగతి ముద్ద ఈ సుఖని వెళ్ళి అచ్చమ్మ ఒకరోజు రోజు స్వామిని పరీక్షించాలని వచ్చినప్పుడు ప్పుడు చెబుతూ చేసి అమ్మ నువ్వు రోజు రాగి సంకటి ముద్ద ఇస్తూ ఉన్నావు ఈ రాగి సంకటి ముద్ద అలుగో ఆ గుహలో ఉంది చూడు అని చెప్పి ఆమెకు చూపిస్తే అక్కడ బంగారు కాంతులతో ఆ రాగి ముతలు తెలుస్తూ ఉన్నాయి అమ్మా అచ్చమ్మ ఈ ప్రేమకు గుర్తుగా ఆధ్యాత్మిక చిత్రంగా ఈ కలియుగాంతంలో అప్పటికి ఇది అమృతంగా మారుతుంది నా బిడ్డలందరికీ నా భక్తులందరికీ ధార్మికమైనటువంటి వేత్తలందరికీ కూడా ఈ అమృతాన్ని పంచుతానమ్మా అని చెప్పి అభయం ఇచ్చారు ఆ అమృతం పంచుకునే వాళ్ళలో మనమంతా కూడా ఉంటాము మీరంతా మరొకసారి ధన్యులను తెలియజేస్తూ ఈ రోజున మిమ్మల్ని తీసుకువచ్చినటువంటి పెద్దలు ఈ గ్రామాలలో మీరు ఓలాద నేర్చుకోవడానికి కావచ్చు రావడానికి కావచ్చు మీకు ప్రేరణ ఇచ్చినటువంటి వారు ప్రోత్సాహం ఇచ్చినటువంటి వారు దుర్పాటునందించినటువంటి వారు అందరికీ కూడా ఆ దేవదేవుని యొక్క దివ్యాశిథులు ఉండాలని చెప్పి చెబుతూ ఒక చిన్న సూచన ఏమిటి అంటే ఈ రోజున మనం చెప్పుకున్న మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మూడు వందల మూడు వందల ముప్పై రెండవ ఆరాధన కాబట్టి ఇక్కడ దీపాలన్నీ కూడా ఎన్ని ఉంటాయి మా అమ్మలు ఎక్కువ ఉన్నారు మరి ఏం చేయాలి ఆ నియమము పాటిస్తూనే మనం ఏం తెలుసా అందరము ఆయన పిల్లలం కదా మన ఇంట్లో ఒకే కంచం ఉంది ఇద్దరు పిల్లలు ఉంటే ఏం చేస్తాం అమ్మ ఇద్దరికి కలిపి పెడుతుంది అమ్మ లేకపోతే ఇద్దరు వాళ్ళే కలుపుకొని తింటారు ఈ మూడు వందల ముప్పై రెండు దీపాలని మన వాళ్ళు సూచన చేస్తారు అలా మాతృమూర్తులు వచ్చి మూడు వందల ముప్పై రెండు దీపాలు తీసుకుంటారు కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఎవరి చేతికైతే దీపం అందలేదో వారి చేతికి అందిస్తారు అదేమిటి స్వామి మేము దీపం పట్టుకోవడానికి ఎలా వచ్చిందంటే మేము మీరు దీపాలు పట్టుకున్నటువంటి తల్లులందరి దర్శనం కోసం మేము వచ్చాము ఎందుకోసం అంటే మీరంతా దీపాలు పట్టుకుని వెలుగుతున్నటువంటి స్తంభం లాగా ఒక జ్ఞాన జ్యోతి లాగా మీరు ప్రకాశిస్తూ ముందుకు నడుస్తూ ఉంటే మీ వెలుగులలో నడిచేటువంటి మాకు ఆ పుణ్యం రాకుండా పోతుందా దీపం వెలుగుతున్నది ఒక చోటే అయినా చుట్టూ ఉన్న వాళ్ళ మీద వెలుగు ప్రసరింపజేయడం ఆ దీపం యొక్క లక్షణం ఆ దీపపు కాంతి ఏ వ్యక్తి మీద ఏ ఉపాధి మీద అయితే ఏర్పడుతుందో వాళ్ళందరికీ కూడా ఆ దివ్యమైనటువంటి స్వామి ఆశీస్ ఆశీర్వాద ఫలం అందుతుంది కాబట్టి ఎవరు దీపం పట్టుకున్నా మనం ఇక్కడ ఉన్నటువంటి మనం కూడా ధన్యులమే కాబట్టి అమ్మలంతా కూడా ఈ విషయాన్ని గమనించి సహకరించి ముందుకు సాగుతారు అని చెప్పి తెలియజేస్తూ తదుపరి పూజా కార్యక్రమం